Welcome to iDream Media. So ఆకాకరకాయలు ఇది సీజను, సో ఎక్కడైనా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అసలు ఏంటి ఆకాకరకాయలు, వీటిని తీసుకుంటే మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, ఇది ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, ఈ సీజన్లో చాలా అందంగా కనిపిస్తాయి ఆకాకరకాయలు. సో చూడడానికి చాలా గ్రీనిష్గా చాలా అదొక డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి, నూగు నూగుగా ఇట్లాగా.
అవును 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 చాలా అద్భుతంగా ఉంటుంది అది.
సో అవును
పట్టుకోవడానికి కూడా సున్నితంగా చాలా పట్టుకోవాలనిపిస్తుంది.
అవును, అవును.
దాన్ని చూస్తుంటేనే నోరు ఊరుతున్నట్టు కూడా ఉంటుంది.
ఏంటి గురువుగారు అసలు ఆకాకరకాయలు, దానిలో ఉన్న పోషక విలువలు ఏంటి, తీసుకుంటే లాభాలు ఏంటి?
అంటే ప్రకృతి చాలా గొప్పదమ్మా. అంటే భగవంతుడు మన కోసం, అంటే దైవశక్తి, అంటే పండించినటువంటి రైతు ఎవరైతే ఉన్నారో, అంటే చాలా రకాలు పండుతూ ఉంటాయి, కానీ అందులో కొన్నిటిని విభజించి మనకు తీసుకొచ్చి ఇవి మానవాళికి ఉపయోగకరం అని చెప్పేసి అని డివైడ్ చేసినటువంటి వాళ్ళని మనం దైవంగా భావించాలి. భగవంతుడు అంటే ఏదో దిగొచ్చినవాడు కాదు. ఇప్పుడు వ్యవసాయం చేస్తూ వీటిని పండిస్తున్నటువంటి దేవుళ్ళను మనం గుర్తు చేసుకోవాలి, వాళ్ళకి కావలసిన చేయూతను మనం ఇవ్వాలి. ఇప్పుడు ఆగాకరకాయ గురించి మనం మాట్లాడుకుంటే ఈ సీజన్లో అంటే మనం కాలపురుష చక్రంలో ఈ సీజన్ని మనం కన్యారాశిగా తీసుకుంటూ ఉంటాం. భాద్రపద మాసంలో కన్యారాశిగా తీసుకుంటాం. అంటే ప్రకృతిలో ఎంత గొప్పదో ఆ సీజన్కి మాత్రమే వస్తాయి. మనకు రెగ్యులర్ కాకరకాయలు రెగ్యులర్గా దొరికేస్తూ ఉంటాయి, చేదుగా ఉంటాయి, కానీ ఇవి మాత్రం ఈ సీజన్లోనే వస్తూ ఉంటాయి మనకి.
చేదుగా ఉంటాయి.
అంటే ఈ వర్షాకాలం దగ్గర నుంచి ఈ శీతాకాలం అంతా కూడా మనకి ఓ రెండు మూడు నెలలు విరివిగా లభిస్తూ ఉంటాయి. సహజంగా మీరు ఎప్పుడైనా వెజిటబుల్స్లో ఫ్యాట్స్ ఉండడం చూసారా? మనకి ఈ ఆగాకరకాయలో ఫ్యాట్ కూడా ఉంటుంది. అంటే ప్రోటీను, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఇవి మూడు, అంటే ఫుడ్ పిరమిడ్ అనేది కంపల్సరీ. అలాగే వాతం, పిత్తం, కఫం కూడా ఇవి అవి బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఒకటి ఏదైనా ఎక్కువగా ఉంటే మిగతా రెండాటితో బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. అందులో ఇక్కడ మనకి ప్రోటీను ఎక్కువగా ఉంటుంది, అలాగే ఎనర్జీ బాగుంటుంది, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ కూడా ఉంటాయి కొద్దిగా. వీటిలో అంటే మనం చాలా లేతగా తీసుకుంటూ ఉంటాం. కొంచెం ముదరగా ఉన్నప్పుడు రోస్ట్ లాంటిది చేసుకోగలిగితే ఆ లోపల ఉన్నటువంటి గింజ క్రిస్పీగా చాలా బాగుంటూ ఉంటుంది.
అంటే గింజ కూడా తినొచ్చా?
ఆ గింజలు కంపల్సరీ తినాలి. అంటే ఇప్పుడు మనం మామూలు పెద్ద కాకరకాయలు గింజలు తీసేసి ఓన్లీ పైది మాత్రం ఫ్లెష్ మాత్రమే వాడుకుంటారు. ఈ ఆగాకరకాయకున్న స్పెషల్ ఏంటంటే గింజలతో సహా గుండ్రంగా ఉంటాయి అవి, డొప్పలా ఉండి మీకు బఠానీ గింజల క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. కొంచెం ముదరగా తీసుకుంటే బాగుంటుంది. దాని చాలా అద్భుతంగా టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
దానివల్ల అంటే మనకి సహజంగా ఈ సీజన్లో వచ్చే ప్రతిదీ కూడా మనకి అంటే ఈ సీజన్లో దొరికే మనం తీసుకునే ప్రతి వెజిటేబుల్ కూడా మన లివర్ మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే ఒక్కొక్క సీజను ఒక్కొక్క ఆర్గాన్ని యాక్టివ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ సీజన్ అంతా కూడా మనకి సుమారు ఒక నలభై ఐదు రోజుల పాటు లివర్ సంబంధించిన సమస్యలతో బాధపడే వాళ్ళందరూ ఈ సీజన్లో విరివిగా లభించే వెజిటబుల్స్ని అధికంగా తీసుకోవడం వల్ల లివర్ డిటాక్సిఫికేషన్ అవుతుంది. చాలామంది లివర్ డ్యామేజ్ అయ్యి liver transplantations, fatty liver, liver cirrhosis, liver క్యాన్సర్లతో బాధపడుతున్నారు. మనం అంటే మనకి మంచి నూనె దొరకట్లేదు.
అవును, మంచి నూనె దొరకట్లేదు.
మంచి నూనె దొరకట్లేదు, కాబట్టి కొలెస్ట్రాల్ పెరిగిపోవడం వల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది. అలాగే శరీరాల్లో కూడా ఊబకాయం, ఫ్యాట్, విపరీతమైనటువంటి ఫ్యాట్స్ పెరిగిపోయి చాలా ఇబ్బంది పడుతూ హార్ట్ అటాక్స్తో కూడా సఫర్ అవుతున్నారు. కానీ ఈ సీజన్లో మనకు దొరికేటువంటి ఈ ఆగాకరకాయ అంటే ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి సప్లై తక్కువగా ఉన్నప్పుడు కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనం పోషక విలువలు అధికంగా ఉన్నాయి. నాకు అంటే మెడికల్ టెర్మినాలజీ ప్రకారం చాలా కెమికల్స్ సారీ కానీ యాసిడ్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. కానీ అవన్నీ అట్లకన్నా అది ఒక మంచి డీటాక్సిఫికేషన్,
యాంటీ ఆక్సిడెంట్స్ కూడా దీంట్లో
అంటే మన ప్రోటీన్ బాగుంది అంటే ప్రోటీన్ ఎలా ఉండాలంటే మనకి అంటే ప్రోటీన్ ఫుడ్స్, ప్రోటీన్ ప్రోటీన్ మనం మాట్లాడుతూ ఉన్నాం అంటే దీన్ని మనకు పూర్వం మాంసంతో సమానం అంటే హై ప్రోటీన్స్ ఉంటాయి. అంటే కందిపప్పు మనం మినప్పప్పు పెసరపప్పులతో పోల్చుకుంటే దీనికి కూడా దానికి ఈక్వల్గా ఉంటాయి. కానీ అంత మరి అంత ప్రోటీన్ తీసుకోవడం వల్ల శరీరానికి ఇబ్బంది కదా, మళ్ళీ అది గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. హై ప్రోటీన్ మనకు అవసరానికి శరీరానికి రోజుకి థర్టీ గ్రామ్స్ ఎంతో అవసరం, అంతకు మించి తీసుకుంటే అది మనల్ని ఇబ్బంది పెట్టేస్తుంది. అంటే కర్రీలో పెద్దగా ఎక్కువ ఉండకపోవచ్చు, మనం బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటాం, అలాగే మధ్యాహ్నం లంచ్లో తీసుకుంటాం, సాయంత్రం తీసుకుంటాం. నేను తీసుకునేది థర్టీ గ్రామ్సే అన్నట్టు ఉంటుంది. మరి morning thirty thirty afternoon thirty, evening thirty, ninety అయింది. థర్టీ మన శరీరం వాడుకుంది, మిగతా సిక్స్టీని మార్ గ్లూకోజ్గా మారుస్తుంది. అందుకని డయాబెటీస్ ఇబ్బంది పడుతుంది. అలా కాకుండా మనం అంటే వన్ మీలో టూ మీల్లో ఉండి ఉండగలగాలి, ప్రోటీన్ మనం మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఈ సీజన్లో వచ్చేటువంటి ఈ ఆగాకరకాయల్ని మనం చాలా బాగా అంటే కంపల్సరీ దీంట్లో మసాలాతోటి చేసుకోవాలి. అల్లము వెల్లుల్లి మసాలాతో చేసుకుంటే దాంట్లోంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతున్నాయో అవి మనల్ని ఇబ్బంది పెట్టవు. అలాగే చాలామంది ఫ్రైస్ ఎక్కువ చేస్తూ ఉంటారు. అలా ఫ్రై చేయడం వల్ల దాంట్లో ఉండేటువంటి ఎంజైమ్స్ అన్నీ కూడా మిస్ అయిపోతూ ఉంటాం. అందుకని ఏంటంటే స్టీమ్ చేసి లైట్గా రోస్ట్ చేసి మనం కర్రీ కింద వాడుకోవటం. అది కర్రీ చేసుకున్న అంతే, ఆవిరితో ఉడకబెట్టండి, దాన్ని మనం తాలింపు వేసుకుంటే ఫ్రై అవుతుంది, మసాలా వేసుకుంటే కర్రీ అవుతుంది. ఆవిరి పట్టి మాత్రమే వాడుకుంటే ఆ పోషకాలని పూర్తిగా మనం పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. లివర్ క్లెన్స్ అవ్వడానికి, లివర్ వ్యాధులతో బాధపడే వాళ్ళకి ఇంకా ఇది అద్భుతంగా చూపును మెరుగుపరుచుకోవడానికి, కంటికి కూడా అది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎలా పట్టుకుంటే మనకి ఐస్ని కూడా ఇండికేట్ చేస్తుంది. మీరు కట్ చేసినప్పుడు కూడా షేపు అలా వస్తుంది.
I లాగా ఉంటుంది.
లివర్కి ఇది అద్భుతమైనటువంటి ఆహారంగా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మంచి క్లెన్జర్. మీకు పింపుల్స్, పిగ్మెంటేషన్ ఉన్నవాళ్ళు దీన్ని శుభ్రం క్లీన్ చేస్తారు కదా, పైన వచ్చే పొట్టుని మెత్తగా దంచి దాంట్లో కొంచెం పసుపు, అలోవెరా జల్లేసి మెత్తగా పేస్ట్ చేసుకుని అప్లై చేస్తే పిగ్మెంటేషన్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 చాలా చక్కగా చెప్పారు గురూజీ. సో అయితే ఆకాకరకాయలు ఈ సీజన్లో వస్తాయి అంటే నిజంగా ప్రకృతి సహజ సిద్ధంగా ఇలాంటివి ఏర్పరుస్తూ ఉంటుంది మనకి హెల్త్ని ఇవ్వడానికి. సో ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ని ఆ సీజన్లో ఈ సీజన్కి సంబంధించిన వెజిటబుల్స్ని అలా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం ఖచ్చితంగా.
వెజిటేబుల్స్ కంపల్సరీ. అవును,
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్మిత.